ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 28 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు గుండె నిబ్బరం కోల్పోకండి. ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒకరు ఆదుకుంటారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకోగలరు. ఈ రోజు కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. స్నేహం గాఢమైనందువల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. అలాగే ఈ రోజు కొత్త అవకాశాలు మరియు వ్యక్తిగత వృద్ధికి సంకేతం. ఈ రోజు మీరు మీ ఆలోచనల్లో పరిపక్వత మరియు స్పష్టతని అనుభవిస్తారు. స్వీయ విశ్లేషణకి ఇది మంచి సమయం మరియు మీ ఆలోచనలు తాజాగా ఉంటాయి. మీ సామాజిక జీవితంలో కొత్త బంధాలు ఏర్పడతాయి. ఇంకా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గడపడం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. పాత స్నేహాన్ని పునరుద్ధరించే అవకాశం మీకు లభించే అవకాశం ఉంది. మీరు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పని రంగంలో మీ సృజనాత్మకత మెరుస్తుంది. మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. మీ కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కుతోంది. కాబట్టి మీపై నమ్మకం ఉంచి ముందుకు సాగండి. ధ్యానం మరియు మానసిక ప్రశాంతత కోసం సమయాన్ని వెచ్చించి కొన్ని క్షణాలు గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ మానసిక ఆరోగ్యానికి చాలా అవసరం. మొత్తం మీద ఈ రోజు సానుకూల శక్తితో కూడిన రోజు అవుతుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని పారాయణం చేయండి మరియు వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.